సంక్రాంతి సందర్భంగా భాగ్యనగరం నుంచి జనాలందరూ సొంతూళ్లకు వెళ్లడంతో నగరంలోని రోడ్లన్నీ బోసిపోయాయి. నిత్యం ట్రాఫిక్లోని హారన్లతో మోత మోగిపోయే రోడ్లన్నీ ఇప్పుడు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. ప్రధాన కూడళ్ల వద్ద కేవలం పదుల సంఖ్యలో వాహనాలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. ఎప్పుడూ రద్దీగా ఉండే ప్రధాన జంక్షన్లో కూడా జనసంచారం కనిపించడం లేదు. ఖాళీగా కనిపిస్తున్న హైదరాబాద్ రోడ్లకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
సందర్భంగా నగరవాసులు పల్లెబాటలు పట్టడంతో నగరం మొత్తం రోడ్లన్నీ ఖాళీగా కనిపిస్తూ ఉన్నాయి. నిత్యం రద్దీగా ఉండేటటువంటి ప్రధాన కూడలైనటువంటి ప్రస్తుతం మనం తెలుగుతల్లి ఫ్లైఓవర్ వద్ద ఉన్నాం. ఇక్కడి నుంచి నిత్యం అనేక వాహనాలు రద్దీగా కనిపిస్తుంటాయి. సాధారణ సమయాల్లో రద్దీగా కనిపిస్తుంటుంది. ఇప్పుడు మాత్రం వాహనాలు పెద్దగా లేకుండా విలవిలబోయింది. నిత్యం రద్దీగా ఉండేటటువంటి ప్రాంతాల్లో ఈ సెక్రటేరియట్ ముందు ఉన్నటువంటి ఈ తెలుగుతల్లి ఫ్లైఓవర్ అలాగే లిబర్టీ ఏరియాలు ప్రత్యేకంగా రద్దీగా ఉంటాయి. ముఖ్యంగా నిమిషాల తరబడి కూడా ట్రాఫిక్లో ఇరుక్కుపోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడికి చేరుకున్నటువంటి వాహనాలు కూడా సిగ్నల్ వద్ద కూడా ఎక్కువ సమయము ఆగకుండా వెనువెంటనే వెళ్ళిపోతూ ఉన్నాయి. రోడ్ల మీద రద్దీ తగ్గడంతో వాహనాల జోరు పెరిగింది, స్పీడ్ కూడా పెరిగింది. ముఖ్యంగా దాదాపుగా 35 లక్షల నుంచి 45 లక్షల వరకు జనాలు నగరవాసులు పల్లెబాట పట్టడంతో సంక్రాంతి సందర్భంగా కుటుంబ సభ్యులతో పల్లెల్లో పండుగ చేసుకోవాలనే ఉద్దేశంతో పల్లెలకు బాట పట్టారు. దీంతో నగర రోడ్లు కొంత బోసిపోయి కనిపిస్తూ ఉన్నాయి. ప్రధాన నగరంలో మహానగరం హైదరాబాద్ మహానగరంలో రద్దీగా కనిపించేటటువంటి ఏరియాల్లో కూకట్పల్లి, పంజాగుట్ట, ఖైరతాబాద్, అలాగే జూబ్లీ హిల్స్, మాదాపూర్, అలాగే Uppal ring road, LB Nagar లాంటి ప్రధాన రద్దీ ట్రాఫిక్ ఉండేటటువంటి ప్రధాన ప్రాంతాల్లో కూడా ఇప్పుడు ఏమాత్రం రద్దీ కనిపించడం లేదు. వాహనాలు కూడా పెద్ద సంఖ్యలో కనిపించడం లేదు పూర్తిగా కావచ్చు. అలాగే జూబ్లీ హిల్స్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళే రూట్ కావచ్చు, ప్రస్తుతం మనమున్న రూట్ కావచ్చు, దాదాపు సికింద్రాబాద్ చేరుకోవాలంటే 40 నుంచి గంట సమయము ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కాకపోతే ఇప్పుడు మాత్రం దాదాపు 20 నుంచి 25 నిమిషాల లోపే సికింద్రాబాద్కు చేరుకుంటున్నాము అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ప్రయాణికులు కూడా పెద్దగా ఇబ్బందులు పడడం లేదు. అడుగు బయట పెట్టాలంటేనే ఎంతో ట్రాఫిక్ ఉంది అనేటటువంటి ఆలోచనలు చేసేటటువంటి పరిస్థితి నుంచి ఇవాళ ఏమాత్రం ఆలోచించకుండా నేరుగా రై రయ్యమంటూ వాహనాలు కదిలిపోతున్నటువంటి సిచ్యువేషన్గా మనం గమనించుకోవచ్చు. అడపా దడప మాత్రమే ఈ వాహనాలు ఇక్కడ చేరుకుంటున్నాయి తప్ప పెద్దగా ఇక్కడ ట్రాఫిక్ జామ్లు కానీ ఇతర ఇబ్బందులు కానీ లేవు. ప్రధానంగా మనకు వాహనదారులు ఏమాత్రం అటు హారన్ల సప్పుడు కానీ అలాగే రద్దీ కానీ ఇక్కడ కనిపించినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వాహనదారులు వచ్చిన వెనువెంటనే కూడా ప్రధానంగా ఈ యొక్క సిచ్యువేషన్ కూడా ఎటువంటి ట్రాఫిక్ రద్దీ ఉండేటటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపించట్లేదు. నగరంలో మొత్తం మనం రౌండప్ వేసి కూడా చూసాము. నగరంలో ఎక్కడ కూడా ఇటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్ అయితే లేదు. ఇదే సిచ్యువేషన్ సాఫీగా సాగిపోయేటటువంటి వాహనాలు మరో 2 రోజులు కూడా ఇదే సిచ్యువేషన్ ఉండేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వాహనదారులు ఎంతో సంతోషంగా ఉన్నారు. దాదాపు 35 నుంచి 45 లక్షల మంది నగరవాసులు పల్లెబాట పట్టడంతో ఇటువంటి పరిస్థితి ఉంది అనేది అయితే చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓవరాల్గా ట్రాఫిక్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఇది.